నగర ప్రముఖులందరికీ కూడా పేరు పేరిన హృదయపూర్వక నమస్కారం ముందుగా రాయపాటి సహిజ గారికి అభినందనలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్గా బాధ్యతలు తీసుకున్న సందర్భంగా ఒకందుకు ఆనందంగా ఉంది ఒకందుకు కొద్దిగా బాధగా ఉంది ఆనందంగా ఎందుకుంది అంటే సరే ముందు తెలిసిన బాగా తెలిసిన వ్యక్తి రెండవది నా గుర్తు ఐదు సంవత్సరాల క్రితం ఆమె గుర్తుందో లేదో ఐదు సంవత్సరాల క్రితం అమరావతి అప్పుడే డేషన్ తీసుకున్నారు ఇద్దరు ఒక ఎక్కడో ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ వెళ్ళి కూర్చోన్న రెస్టారెంట్లో చాలా ఉద్రేకంగా మాట్లాడుతూ ఉంది ముందు నేను ఇంకా రెచ్చగొడతా ఉన్నా ఇంకా ఉద్రేకంగా మాట్లాడుతూ ఉంది సరే మేబీ అదే కొద్దిగా ఉపయోగపడిందేమో దా అదే రోడ్డు మీద వచ్చి అదే రోడ్డు మీదకి వచ్చి ఇంకా ఎక్కువ చూపించడానికి కారణమైందేమో బట్ ఏదైతే ఐదు సంవత్సరాలు కష్టపడ్డారు దానికి ప్రతిఫలంగా వచ్చింది దానికి ఆనందం అయితే కొద్దిగా బాధాకరమైన విషయం ఏంటంటే నామినేటెడ్ పోస్ట్ కంటే కూడా ఎలక్ట్రోనల్ పాలిటిక్స్ ఉంటే బాగుండేదని నా ఉద్దేశం బట్ సూన్ అవుతుందని కోరుకుంటా ఉన్నాను అందరూ ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళందరూ కూడా అభినందనలు చెప్పారు మంచిదే అయితే అభినందనలు చెప్పి వదిలేస్తే సరిపోదు ఏం చేయాలో కూడా చెప్పాలనేది నా ఉద్దేశం ఏమి చేస్తే బాగుంటుంది వచ్చే రెండు సంవత్సరాలు అనేది నా ఉద్దేశం ముందుగా కుదిరితే ఒకటి నిర్భయ ఫండ్ ఉంది దానికి ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్దగా వాడుకోవట్లేదు అని ఎక్కువగా తీసుకొచ్చేదాన్ని ప్రయత్నించండి రెండవది డిస్టిక్ లెవెల్ కమిటీస్ ఎక్కడా కూడా పెద్దగా వేయలేదు వేసిన దగ్గర కూడా పెద్ద యాక్టివ్గా లేవు దాన్ని కొద్దిగా చేసేదానికి ప్రయత్నించండి మూడవది కొద్దిగా ఈ ఈ ఆన్లైన్లో అప్యూజ్ అనేది చాలా విపరీతంగా ఎక్కువైంది దాన్ని ఎంత తొందరగా సైబర్ క్రైమ్ దాన్ని క్రైమ్ అనేది రిపోర్ట్ చేయడం ఒకటి దాని క్రైమ్ అనేది కంక్లూడ్ చేయడం అనేది ఇంకొకటి దాన్ని కంక్లూడ్ చేయడానికి చాలా టైం పడుతూ ఉంది దానికి చాలామంది ఇబ్బంది ఉన్నారు దాని మీద కొద్దిగా దృష్టిసారిస్తే మంచిది అది మీ పవర్లోనే ఉంది నాలుగవది కొద్దిగా ఈ సినిమా వాళ్ళతో బెదిరించి మాట్లాడాల్సిన అవసరం లేదు లేకపోతే వేరేగా మాట్లాడాల్సిన అవసరం లేదు మామూలుగా మాట్లాడచ్చు వాళ్ళతో పోట్రేయల్ ఆఫ్ ఉమెంట్ ఎలా మహిళల్ని సినిమాల్లో చూపిస్తూ ఉన్నారని దాని మీద కొద్దిగా వారితో మాట్లాడితే వారికి ముందుగానే ఇదిగోండి ఇది మంచిది దీనివల్ల ఈ విధంగా సమాజంలో మంచి జరుగుద్ది ఇలా చేస్తే సమాజంలో ఇలాంటి ఇబ్బంది వస్తుందని వాళ్ళకి చెప్తే తప్పకుండా వాళ్ళని చూపించే విధానం కూడా మార్చుకుంటారు నా ఉద్దేశం అది చేస్తారని ఆశిస్తూ ఉన్నాను తప్పకుండా వీటితో పాటుగా మరీ ముఖ్యమైనది ఇంకొకటి ముఖ్యంగా నా నియోజకవర్గంలో నేను ఎక్కువగా చూసేది చైల్డ్ మ్యారేజెస్ అది కూడా మీ పరిధిలోనే వస్తుంది హ్యూమన్ ట్రాఫికింగ్ ట్రాఫికింగ్ కూడా దాదాపు లాస్ట్ వన్ ఇయర్లోనే అరవై ఆరు వేల మంది దాకా ఈ చైల్డ్ మ్యారేజెస్ కానీ వీటిల్లో కానీ చాలా ఇరుక్కోవడం జరిగింది మన రాష్ట్రానికి సంబంధించి చాలా మేజర్ ఇష్యూ మనం చాలా కని అంటే మనం అంత అర్బన్ ఏరియాస్ కాబట్టి మనం గమనించట్లేదు కానీ కొద్దిగా రూరల్ ఏరియాస్ రెండజింతల బొల్లాపల్లి ఆ ప్రాంతాలకు వెళ్తే చాలా విపరీతంగా అవుతూ ఉన్నాయి దానిపైన దృష్టి సారించాలంటే ముఖ్యంగా స్కూల్స్తో టైప్ అయితే గవర్నమెంట్ స్కూల్స్తో టైప్ అయితే అవుతుంది అక్కడికి రీచ్ చేయడానికి స్కూల్స్కి రీచ్ అవ్వడానికి ఈ డిస్ట్రిక్ట్ కమిటీస్ను ఉపయోగించి చేస్తారని చెప్పి ఈ సమయం ఇచ్చిన సమయం చాలా గోల్డెన్ టూ ఇయర్స్ అనేది కూడా చాలా లాంగ్ టైం తప్పకుండా యూ షుడ్ మేక్ ఎ డిఫరెన్స్ ఉన్నామంటే ఉన్నామని కాకుండా ఉన్న టైంలో ఇది చేసాం ఇది చేసాం ఇది అని చూపించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశం చేస్తారని ఆశిస్తూ మరొకసారి అందరి తరఫున ఆ తెలియజేసి చాలా తీసుకుంటా సార్ కృతజ్ఞతలు నమస్కారాలు మీ యొక్క అమూల్యమైన సలహాలు సూచనలు ఇచ్చారు చాలా సంతోషం అందరికీ చిన్న మనవి సమావేశం చివరికి వచ్చాం చివరికి వచ్చాం చివరిగా పెద్దలు రాజకుమార్ గారు మాట్లాడిన తర్వాత ఈనాటి సన్మాన గ్రహీత ఈనాటి కార్యక్రమ సెంటర్ ఆఫ్ ద అట్రాక్షన్ ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడతారు వారు